నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. విద్యా విభాగం చూస్తే నాలుగేళ్ల నడత మార్చుతోంది భవితానంటూ ఇంజనీరింగ్ విద్యార్థులకు నిపుణులు సూచన చేస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ విద్యలో ప్రతి అడుగు విద్యార్థికి కీలకమే. నాలుగేళ్ల కోర్సులో ఏం చదవాలి, ఎలా ముందుకెళ్ళాలి, అవకాశాలు ఎలా అందిపుచ్చుకోవాలి, ఏ ఏ నైపుణ్యాలు పెంపొందించుకోవాలి, సాధనతోనే సాధ్యమనంటూ ఈఏపీ సెట్ మొదటి విడత కౌన్సిలింగ్ పూర్తి కావడంతో విద్యార్థులు కళాశాల బాట పడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో జేఎన్టీయూ విభాగ అధిపతులు ఇలా సూచిస్తూ ఉన్నారు. మొదటి సంవత్సరం నుంచే భావ వ్యక్తీకరణ నైపుణ్యాలను అభివృద్ధి చేసుకోవాలి. వెర్బల్ రాత నైపుణ్యాలు, బృంద చర్చలు, డిబేట్స్, ప్రజెంటేషన్లో పాల్గొనాలి. సిఎస్సి ఇతర బ్రాంచుల వారికి ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలు, సి, పైథాన్ వంటి కోడింగ్ లాంగ్వేజ్కు అవగాహన అవసరమని చెప్తున్నారు. వకీల ఇక్కడ ప్రాంగణ నియమన అధికారిని చెప్తూ ఉన్నారు. అలాగే మరొక ప్రొఫెసర్ ఏం చెప్తున్నారు చూద్దాం. పునాది స్థాయిలోనే పట్టు సాధించాలి. ఇంజనీరింగ్ తర్వాత ఉన్నత విద్యను అభ్యసించాలని కొందరు విద్యార్థులు కోరుకుంటారు. ఎంఎస్ కోసం విదేశాలకు వెళ్తారు. అలాంటి వారికి అకాడమిక్ బలంగా ఉండాలి. పునాది స్థాయిలోనే సబ్జెక్టులపై పట్టు సాధించాలి. తృతీయ సంవత్సరంలో టెస్ట్ సిరీస్ రాయడం ప్రధాన విషయాలు. ఆప్టిట్యూడ్ ప్రిపరేషన్ అవసరం. విశ్వవిద్యాలయాల జాబితాలు తయారు చేసుకుని ప్రతి రెండు వేలకు ఒకసారి మాక్ టెస్టులు రాయాలని అన్నట్టుగా ఇక్కడ మూర్తి చెప్తూ ఉన్నారు, హెచ్డిఓ చెప్తూ ఉన్నారు. నూతన విద్యా విధానాన్ని అనుసరించి ద్వితీయ సంవత్సరంలో రెండు నెలలు, అలాగే తృతీయ సంవత్స తృతీయ సంవత్సరంలో రెండు నెలలు, తుది ఏడాదిలో ఆరు నెలల పాటు పరిశ్రమలో ఇంటర్న్షిప్ చేయాలి. పరిశ్రమల అవసరాలకు తగిన విధంగా సిద్ధం చేసుకోవాలి. తరగతి గదిలో నేర్చుకున్నది ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకోవాలి. సాఫ్ట్ స్కిల్స్ అభివృద్ధి చెందుతాయన్నట్టు పద్మజ ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే ఒకసారి గేటు తెరవాల్సిందేనంటూ గేట్ గ్రాడ్యుయేట్ ఆప్టిట్యూడ్ టెస్ట్కు వెళ్ళాలనుకుంటే ద్వితీయ సంవత్సరం నుంచే సన్నద్ధం అవ్వాలి. సంబంధించిన విభాగంలోని కోర్సు సబ్జెక్టులో ప్రావీణ్యం సాధిస్తే మేలు. సమస్య పరిష్కారం, సాంకేతిక నైపుణ్యాలు, సృజనాత్మక ఆలోచనలతో ముందుకెళ్తే ఏరోస్పేస్, రక్షణ, ఆటోమొబైల్స్ నిర్మాణం, ఆరోగ్య సంరక్షణ, ఇంధన వినియోగాలు, రోబోటిక్స్, ఆటోమేషన్ తదితర రంగాల్లో mechanical, metallurgy, civil, electrical engineering అవకాశాలు ఉన్నట్టుగా ఇక్కడ కె శ్రీనివాస ప్రసాద్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇంజనీరింగ్ విద్యార్థులు అయితే మాత్రము నిపుణులు సూచనలు చేస్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. ప్రధానంగా ఇంజనీరింగ్ విద్యార్థులకైతే మాత్రం ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంజనీరింగ్లోకి అడుగులు పెడతారు కాబట్టి ప్రతి ఒక్క ప్రతి ఒక్క రోజు కూడాను వాళ్ళ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దవలసి అవసరం ఉంటుంది. కాబట్టి నిపుణులు అయితే మాత్రం చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాలేజీ రావాలి, ప్రతి ఒక్క క్లాస్ కూడా వినాలి. అలాగే ఇంటర్న్షిప్ మార్కులు అవ్వ అవ్వచ్చు, లేకపోతే ఎంఎస్ చేయడానికి ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ విదేశాలకు వెళ్ళాలి అనుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థి నిపుణుల సూచనలు అయితే మాత్రం ఖచ్చితంగా పాటించి భవిష్యత్తును అయితే మాత్రం తీర్చిదిద్దుకుంటే అందలానికి ఎక్కవచ్చు. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఒక మెట్టు, అలాగే ఇంటర్మీడియట్ ఒక మెట్టు. ఇక్కడ ఇంతవరకు కూడా చదివిన తర్వాత భవిష్యత్తును తల్లిదండ్రుల యొక్క కలను నెరవేర్చాలి అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళ యొక్క గ్రాడ్యుయేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత సాఫ్ట్వేర్ స్కిల్స్ కానివ్వండి, ఎక్కడికి వెళ్ళాలన్నా మినిమం గ్రాడ్యుయేట్ ఉండాలి. కాబట్టి ఖచ్చితంగా జీవితాన్ని మలుపు తిప్పుకోవాల్సింది ఇక్కడే. జీవితం ఎటువైపు కూడా చెడు అలవాట్లు కాకుండా, అలాగే ఇక్కడ బంకు కొట్టకుండా, కాలేజీలు వెళ్లకుండా, తల్లిదండ్రులు మోసం చేయకుండా ఇవన్నీ చేయాలంటే ఖచ్చితంగా కాలేజీకి రావాలి. నిపుణుల యొక్క ఉపాధ్యాయుల యొక్క అకాడమిక్ సంవత్సరంలో ప్రతి ఒక్క పరీక్షను కూడా సాధించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకి అయితే మాత్రం చాలా కీలకం. ఎందుకంటే ఇప్పుడే ఇంటర్మీడియట్ జరగగానే ఏదో ఎంజాయ్ కోసము ఏ ఇంజనీరింగ్కి వెళ్ళాం కదా, మనం ఖచ్చితంగా ఏదో సినిమాలకు వెళ్ళొచ్చు, పబ్బులకి వెళ్ళొచ్చు, ఇలాంటి వాటిని మనం టైం స్పెండ్ చేయకుండా మన జీవిత లక్ష్యం ఏంటనేది ఖచ్చితంగా ఇది ఒక పునాది, ఇది ఒక సవాల్. ఇక్కడ ఇంటర్మీడియట్ కాబట్టి ఇంటర్మీడియట్ అంటే యుక్త వయసులో ఉన్న కుర్రవాళ్ళు ఇక్కడ చాలా స్పీడ్గా ఆలోచనలు కూడా ఉంటాయి కాబట్టి ఆ ఆలోచనలను కూడా మంచి మార్గంలో పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తుకైతే చాలా మంచిది అన్నట్టుగా ఇక్కడ నిపుణులు చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విధానంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. కలలే కలలై కన్నీళ్ళ ఏరులై అయినట్టుగా ఇక్కడ ప్రధానంగా ప్రధాన విషయం మనం చూస్తున్నాం. చిన్నప్పటి నుంచి ఆట అంటే ప్రాణం, చదువుకోవాలంటే బాక్సింగ్లో రాణించేవాడు. చదువుకుంటూనే జిల్లా రాష్ట్ర స్థాయి పోటీల్లో సత్తా చాటాడు. చివరికి ఆ ఆటే దివ్యాంగులు చేసింది. క్రీడల్లో సత్తా చాటి తల్లిదండ్రులు జిల్లాకు పేరు తీసుకురావాలన్న కలని ఓ ప్రమాదం కళల్లో మాత్రమే చేసింది. రాష్ట్ర స్థాయి క్రీడాకారులు మంచాన పట్టింది. పేద కుటుంబాన్ని మరింత ఆర్థిక ఇబ్బందులకి తోసేసింది. ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం, విజయనగరంలోని ఇరవై ఏడవ డివిజన్ సున్నపబట్టి వీధికి చెందిన దేవరపు కృష్ణ పావని దంపతుల కుమారుడు ఇరవై ఒక్క ఏళ్ల సంతోష్ బాక్సర్ గతంలో జరిగిన జిల్లా రాష్ట్ర స్కూల్ గేమ్స్లో పతాకాలతో మెరిశాడు. గుంతకల్లో నిర్వహించిన స్టేట్ బాక్సింగ్ ఛాంపియన్షిప్లో రెండవ స్థానం సాధించాడు. విజయనగరంలో రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన టోర్నీలో పాల్గొనే సమయంలో ప్రమాదవశాత్తు తలకు దెబ్బ తగిలింది. దీంతో బ్రెయిన్తో పాటు కాళ్ళు చేతులు పనిచేయలేదు. నాటి నుంచే మంచానికే పరిమితమయ్యాడు. ఫిజియోథెరపీతో పాటు మందులు, ఆసుపత్రుల ఖర్చులకు నెలకు ముప్పై వేల వరకు తల్లిదండ్రులు భరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వచ్చే పింఛనుకైతే మాత్రం ఆరు వేలు సరిపోవడం లేదని నెలకు పదిహేను వేలు ఇచ్చి ఆదుకోవాలని ఎమ్మెల్యే అదితి గజపతిరాజు వద్ద బోరుమనిపించారు. న్యాయం చేస్తామని ఎమ్మెల్యే కూడా భరోసా ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే కలలే కలలై కన్నీళ్ళ ఏరులై అయినట్టుగా సంతోష్ పరిస్థితిని పరిశీలిస్తున్న ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా అయితే మాత్రము బాక్సర్ ఛాంపియన్షిప్ అన్నమాట. ఆయన యొక్క కళ చిన్నప్పటి నుండి ప్రతి ఒక్కరు కూడాను ఒక కళను కంటారు. ఆ కళను నెరవేర్చుకోవడానికి ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు, ఎన్నో ఆశయాల కోసం ఎన్నో వదులుకుంటారు కూడా. అలాంటి యొక్క ఆశయాలని ఒక రాజకీయంలో కానీ, ఒక క్రీడాకారులు కానీ, అలాగే ఒక విద్యాభ్యాసంలో కానీ, ఒక వ్యాపారంలో కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక ఆశ ఒక ఆశయం ఉంటుంది. ఈ ఆశ ఆశయాలు అనేది కళలు మాత్రమే కాదు, దాన్ని నెరవేర్చుకోవడానికి ఎన్నో కఠోరమైన వ్యాయామాలు చేస్తూ ఉంటారు, కఠోరమైన ఆలోచనలు చేస్తూ ఉంటారు, ఆర్థికంగా వెనకబడిపోతూ ఉంటారు. అయినా సరే ఇవేమీ కాదు అని ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు మనం కఠోరంగా చేసినా సరే విధి అనేది ఒక్కొక్కసారి మనల్ని తల వంచేలా చేస్తూ ఉండదు అనడానికి ఇక్కడ సంతోషం మనం చూస్తూ ఉన్నాం. ఒక ఛాంపియన్షిప్లో అయితే మాత్రం జిల్లాకి అలాగే తల్లిదండ్రులకి పేరు తెచ్చుకొని చాలా వరకు అయితే మాత్రం రాష్ట్ర స్థాయికి వెళ్ళాలని చాలా కఠోరమైన శిక్ష పొందుతూ ఉన్నప్పుడు ఒక ఛాంపియన్షిప్లో అయితే మాత్రం తలకు పెద్ద గాయం తలంతో కాలు చేతులు పడిపోయి దీంతో చాలా వరకు అయితే మాత్రం ఖర్చు అవుతుంది. కాబట్టి మమ్మల్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఎమ్మెల్యే అతిథిగా ఇక్కడ మొరపెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా దానికి నేను న్యాయం చేస్తామన్నట్టుగా ఇక్కడ నాయకుడు ఇక్కడ చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూద్దాం. వ్యర్థమని వదలరు, అర్థమయ్యేలా చూపిస్తారు. సేకరించిన అరటిగెల భాగాలు, ఇతర కూరగాయల వ్యర్థాలు మనం చూస్తూనే ఉన్నాం. అరటిగెలను కోసేసాక మిగిలిన భాగాలను పారేస్తాం, ఇంట్లో కూరగాయలు తొక్కును విసిరేస్తాం. అలా చేయకుండా తనకివ్వండి అంటూ కోరుతుంది విజయనగరం నగరపాలక సంస్థ. ఇక్కడ సిబ్బంది కొన్ని నెలల నుంచే వ్యర్థాలతో సేంద్రియ ఎరువులు తయారు చేస్తూ ఉన్నారు. నగరంలోని యాభై యాభై డివిజన్లో నుంచి రోజు నూట ఇరవై ఐదు మెట్రిక్ టన్నులు చెత్త ఉత్పత్తి అవుతుంది. ఇందులో నూట ఇరవై టన్నుల మేర విశాఖలోని జిందల్ విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి తరలిస్తూ ఉన్నారు. మిగిలిన దాంట్లో ఉన్న కూరగాయలను వ్యర్థాలని గుణుపూరుపేటలోని ఎరువు తయారీ కేంద్రంలో ఉంచుతారు. ఇక్కడ ఇరవై బెడ్లు సిద్ధం చేశారు. ముందుగా అన్నింటినీ ముక్కలు చేసి ముప్పై అడుగులు పొడవు, ఎనిమిది అడుగులు ఎత్తులో పరుపులో వేస్తారు. దానిపై పేడ నీళ్లు చల్లుతారు. చివరగా ఇసుక లేదా నల్లమట్టి వేస్తారు. ప్రతి వారం దాన్ని కలయబెడతారు. ఇలా నలభై ఐదు రోజుల పాటు చేస్తారు. చివరగా జల్లించి మొక్కలు వేస్తారు. ఎరువు తయారీకి రోజు మూడు మెట్రిక్ టన్నులు వ్యర్థాలు ఉపయోగిస్తూ ఉన్నట్లుగా నగరపాలక కమిషనర్ నల్లనయ్య తెలుపుతూ ఉన్నారు. ఇప్పటి వరకు అరవై టన్నులు తయారు చేశామన్నారు. బహిరంగ మార్కెట్లో టన్ను పదిహేను వందల వరకు ఉంటుందని చెప్పారు. క్లాప్ వాహనాలకి అరవై లీటర్ల డబ్బాలు ఏర్పాటు చేసి ఇళ్ల నుంచే కిచెన్ వేస్ట్ను కూడా సేకరిస్తామని వెల్లడించారు. అయితే మొక్కలు ఎరువులు వేస్తున్న కార్మికులు మనం చూస్తూ ఉన్నాం. సేకరిస్తున్న అరటిగెలల భాగాలు, ఇతర కూరగాయల వ్యర్థాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. అరటిగెలలే కాదు, అయితే ఇక్కడ మనం తెలుసు అందరూ కూడా ఏది పనికిరాని వస్తువు అంటూ ఈ భూభాగంలో లేదు. దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది మన ఆలోచన బట్టే ఉంటుంది. కాబట్టి ఇక్కడ విజయనగరంలో అయితే మాత్రము ఇక్కడ వ్యర్థమని వదిలేలేదు, అర్థమయ్యేలా చూపిస్తూ ఉన్నారు. పూర్తిగా అరటిగెలనే కాదు, ఇంట్లో ఉన్న వ్యర్థాలని పూర్తిగా తొక్క ఏవైతే మిగిలిపోయినవన్నిటి కూడాను ఇక్కడ మున్సిపల్ కమిషనర్ అయితే మాత్రం సేకరించి వీటికి ఎరువులుగా తయారు చేస్తున్నట్టుగా ఇక్కడ చూస్తుంది. ఒక పక్క అరటిగెలతో తయారు చేసింది విశాఖకి తరలించి జిందాలకు ఫ్యాక్టరీకి అయితే పంపిస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ఉన్న ఎరువులకైతే మాత్రం కృత్రిమంగా ఇక్కడ తయారు చేయడానికి కూడా సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక విజయనగరం జిల్లాలో కాదు, ఇలాంటి ఆలోచనమైన కార్యక్రమాలు అయితే మాత్రం వినూత్నమైన కార్యక్రమాలు మన బుర్రకి కొద్దిగా పదును పెడితే గ్రామాల్లో అయితే చాలా చెత్త చెదారం అంతా కూడాను ఊరు బయట కాలువలంటూ పోసేస్తారు. కాబట్టి అలాంటి వినూత్నమైన కార్యక్రమాలని అసలు ఏ విధంగా ఎరువులు తయారు చేసుకోవాలి, దాని యొక్క మన ఆలోచన విధి విధానాలే ఉండాలి. కానీ మన జీవితాన్ని లక్ష్యాల్ని మలుచుకోవడానికి ఇది ఒక పెద్ద విశేషమే కాదు. ఇది ఎక్కడికెళ్ళి మనం కొన అవసరం కూడా లేదు. ఒక మన యొక్క ఆశయాన్ని, మన లక్ష్యాన్ని మనం టార్గెట్ చేసుకోవాలి. అలాంటప్పుడు మన చేతిలో మన వనరులన్నీ కూడాను కొన్ని ఆర్థికంగా మనం ముందరకు వెళ్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనతో పక్కనున్న వాళ్ళు దాన్ని సహాయం చేస్తారు. కాబట్టి ఇలాంటి యొక్క వ్యర్థాలన్నీ కూడాను ప్రతి ఒక్క యువకులు ఇక్కడ గ్రామ స్థాయిలో ఉంటారు. కాబట్టి ఇలాంటి వాటిని మనం తీసుకుంటే చెత్త సేకరణ చేసుకుని కూడాను బ్రతకగలము, పది మందికి పది మందికి అన్నం పెట్టగలమని కూడా ఒకసారి తెలుసుకుంటే ఇలాంటివి అందరూ కూడా ప్రభుత్వాలే ఉద్యోగాలు ఇవ్వాలి, ప్రభుత్వ అవకాశాలే కావాలి అని కాదు. ఇలాంటివి ఎవరైతే చాలామంది వినూత్నమైన కార్యక్రమాలు చేసుకుంటారో కూడాను చాలా మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య ఇక్కడ తెలుపుతూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలాగే రాజ్యంలో ఒక ప్రధాన అంశం మనం చూద్దాం. విస్తరణ ఇంకెప్పుడు పూర్తి, నత్తనడకన రాజాం రహదారి పనులు అంటూ డోలపేట తనిఖీ కేంద్రం వద్ద కలవట్టు దుస్థితి మనం చూస్తూ ఉన్నాం. రాజాం రహదారి విస్తరణ పనులు కొలిక్కి రాక ప్రజలకు అవస్థలు తప్పడం లేదు. ఇరవై కోట్లతో చేపడుతున్న పనులు రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికే పూర్తి చేయాల్సి ఉన్న అడుగడుగునా అడ్డంకులు జాప్యం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో నిధులు విడుదల చేయకపోవడంతో పనులపై ప్రభావం పడింది. కూటమి అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే కొండ్రు మురళీమోహన్ గత బకాయిలు ఆరు కోట్ల ఆరు కోట్లు తరువాత చేసిన పనులకు రెండు కోట్లు మంజూరు చేయించారు. గాయత్రి కోడలి నుంచి bobbili కూడలి, జిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాల నుంచి అంబేద్కర్ కూడలి వరకు రహదారిని ఎనభై అడుగుల మేర విస్తరించి ఇరువైపుల వరద కాలువలను నిర్మించాల్సి ఉంది. చాలా వరకు పూర్తయింది. అంబేద్కర్ కూడల్లో ఎనిమిది నిర్మాణాలు, bobbili రహదారుల్లో ఒక ఇల్లు, రెండు దుకాణాలు తొలగించాల్సి ఉంది. యజమానుల సమ్మతి తెలకపోవడంతో అధికారులు ముందడుగు వేయలేకపోతున్నారు. అంబేద్కర్ కూడల్లో తూర్పు దిశలో కాలువ నిర్మాణం నిలిచిపోయింది. ఈ పనులు జరిగితే కానీ రహదారిని నిర్మించలేమని సంబంధిత వర్గాలు చెప్తూ ఉన్నాయి. కొన్ని చోట్ల కాలువలను వంకరగా తిప్పేశారని, కొందరు లబ్ధి కలిగేలా వ్యవహరించారని ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. డోలపేట తనిఖీ కేంద్రం కలవట్టు వద్ద రాకపోకలు ఇబ్బందులు తలెత్తూ ఉన్నాయి. మారుతీనగర్ కూడలి వద్ద రహదారి నిర్మాణం నిలిచిపోయింది. అంబేద్కర్ కూడలి వద్ద ఒకవైపు రహదారిని ఎత్తివేసి మరోవైపు వదిలేసారని వాహనాలు ప్రమాదకరంగా ప్రయాణిస్తూ ఉన్నాయి. వర్షం కురిస్తే రోడ్డు చెరువులో మారుతూ ఉంది. bobbili కూడల్లో కలవట్టు కాలువ నిర్మాణం ఇంకా కొలిక్కి రాలేదు. పనులు నెలాఖరులోగా పూర్తి చేస్తాం. కొన్ని నిర్మాణాలు తొలగించాల్సి ఉంది. యజమానులతో పురపాలక అధికారులు చర్చిస్తూ ఉన్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకుంటామని నాగభూషణ్ రావు జేఈ ఇక్కడ చెప్తూ ఉన్నారు. డోలపేటలో మనం చూస్తున్న విస్తరణ ఇంకెప్పుడు పూర్తి అయినట్టుగా ఇక్కడ ప్రజలైతే వాపోతూ ఉన్నారు. ప్రధానంగా స్క్రీన్ పై చూస్తూ ఉన్నాం. డోలపేట తనిఖీ కేంద్రం వద్ద కలవట్టు దుస్థితి. ఏమైనా సరే వర్షం పడిందా ఇక్కడ మనం ప్రాణం పోయినట్టు అయినట్టుగా పరిస్థితి ఇక్కడ ఉంది. ఇప్పటికైనా అధికారులు చాలామంది ఇక్కడ భయాందోళన చెందుతూ ఉన్నారు. వాహనదారులు అయితే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టు ఉన్నారు. కాబట్టి ఎప్పుడు ఈ యొక్క పనులు చేస్తారన్నట్టుగా ప్రజలు వాపోతున్నట్టుగా తెలుస్తుంది. యజమానులతో అక్కడ ఉన్న కొంతమంది అయితే ఇల్లు ఇవ్వడానికి అక్కడ రోడ్డు కొన్ని అయితే మాత్రం దుకాణాలకి ఇబ్బందిగా ఉంది అని అంటున్నారు. ప్రభుత్వానికి రోడ్లు కొట్టడానికి ఒకరిని అడిగేది ఏముందని అన్నట్టుగా మీకు అందరికీ తెలిసిందే. అయినా సరే ఎందుకు ఇంకా అధికారులు జాప్యం చేస్తూ ఉన్నారని ప్రజలు ప్రశ్న ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తూ ఉన్నారు. ఒకరికి వంకరగా, ఒకరికి తిన్నగా, ఒకరికి అలాగా ఇలాగా కాకుండా ఏదైనా సరే ప్రజా శ్రేయస్సు కొరకు ఏది చేయాలనుకుంటారో అధికారులకైతే అన్ని స్వేచ్ఛ కూడా ఉంటాయి. కానీ ఎందుకు కూడా అధికారులు ఒత్తిడా లేకపోతే రాజకీయ నాయకులు ఒత్తిడి తెలియటం లేదు. కానీ ప్రజలైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వెళ్తున్న కాలువ పేదవాడికైతే మాత్రం ఇల్లు రాత్రి రాత్రి తీసేస్తారు. అదే ఇంకొకరికైతే మాత్రం అసలు ఎవరు చెప్పకుండా నోటీసులు ఇవ్వకుండానే కొట్టి పారేస్తారు. అలాంటిదేమో ఒక దుకాణాలు అడ్డు వచ్చే రోడ్లు విడివిడి వెడల్పు చేయలేము, ఇవన్నీ కూడా చేయడం కూడా హాస్యాస్పదమని ప్రజలు ఇక్కడ పెదవిరుస్తూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. కాబట్టి పేదవాడికి ఒకలాగా చిన్నవాడికి ఒకలాగా తేడా లేకుండా మొత్తం రోడ్డు విస్తరణ విషయంలో అయితే మాత్రము అధికారులు అయితే మాత్రం నాయకుల యొక్క అండదండలు ఎవరు చెప్పినా సరే అధికారులు ముందుకెళ్ళి ప్రజలకి అడ్డంకి లేకుండా చూడాలన్నట్టుగా ప్రజలు వాపోతున్నట్టుగా తెలుస్తుంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.